Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే, ఇప్పుడు కొన్ని బిల్లులు చెక్ చేయటం జరిగింది. ఈ చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి చాలా వరకు. అయితే ఇక్కడ మన స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇన్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని చెప్పి స్పష్టంగా ఉంది. అదేవిధంగా కొన్ని బిల్లులు ఏవో తక్కువగా బిల్ not approved స్థాయిలో ఉన్నాయి. ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే బిల్ not approved అని ఉంది. ఆ విధంగా బిల్లులు ఎక్కువ స్థాయిలో గ్రీన్ ఛానల్లో ఉన్నాయి, చాలా తక్కువ స్థాయిలో బిల్ not approved స్థాయిలో ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే, ఈ పెన్షనర్ల యొక్క పే స్లిప్స్ అనేటివి నిన్న సాయంత్రం నుంచి డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి పెన్షనర్లు మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి అయితే నాలుగైదు రోజుల నుంచే మనకి పే స్లిప్స్ అనేటివి వస్తున్నాయి.